అమ్మ, మీ పేరు?
లక్ష్మి.
లక్ష్మి. ఏ ఊరు మీది?
జానపాడు.
జానపాడు. ఇప్పుడు 2024లో అంటే ఎవరు ఓటైపోతున్నారు?
మేము yarapathineni Srinivasarao గారికి.
ఇప్పుడున్న వైసీపీ ప్రభుత్వం కానీ గతంలో ఉన్న తెలుగుదేశం ప్రభుత్వానికి ఎలాంటి తేడా ఉంది?
మాకు అప్పుడే బాగుందండి, ఇప్పుడు కన్నా కూడా.
ఎలా?
ఎలా అంటే ఏదైనా అన్నిట్లకి రేట్లు పెంచేశారు. మేము కొనుక్కోవాలంటే పొద్దుగుకులు పొలం పోయి వచ్చేవాళ్ళం. అన్ని సరుకులకి తినే వాటికి అన్నిట్లకి రేట్లు పెరిగిపోయినాయి. ఇవాళ ఏముండే, ఇప్పుడు పొద్దుగుకులు పనికి వస్తే 200 వస్తాయి, అవి బట్టిన 500 600 ఉన్నాయి. ఎలా కొనుక్కుంటాం పనికి పోయేవాళ్ళం?
అంటే ఇప్పుడు
కరెంటు బిల్లులు ఎక్కువే, ఫోన్ బిల్లులు ఎక్కువే, పిల్లలకి అన్నీ దేంట్లో పట్టినా ఏమీ లేదు. వాటర్ ఒక రోజు వస్తే ఒక రోజు సరిగ్గా రావు, పైపులు కూడా అన్నీ ఇబ్బందిగానే ఉన్నాయి.
నిత్యావసర సరుకులకి అప్పటికి ఇప్పుడు తేడా ఉందా అన్న?
ఉందండి, అప్పుడే బాగుంది మాకు, ఇప్పుడే కష్టంగా ఉంది.
పసుపు కుంకుమ కూడా ఇచ్చారు కదా గతంలో?
ఇచ్చారండి.
అలాంటి ఇప్పుడు ఏమైనా ఇస్తున్నారు?
లేదు. అదిగో పిల్లలకి మేము ఇస్తున్నాము బడికి అది ఇది అని చెప్పారు. 2 మాటలు ఇచ్చారు, మూడో మాట లేదు. డ్వాక్రా మహిళలకు కూడా ఇస్తామన్నారు ఈ సంవత్సరం, అవి కూడా లేవు.
డ్వాక్రా మహిళలు ఇచ్చారు మరి?
ఇవ్వాల, అవి కూడా ఇవ్వాల.
లాస్ట్లో కూడా మొన్న అమౌంట్ వేసాము.
లేదు లేదు, రాలా రాలా, మాకేం ఇవ్వలేదు.
పడ్డాయా అకౌంట్కి?